అర గ్లాసు దానిమ్మ రసంతో పాటు మూడు ఖర్జూరాలు తీసుకోవడం వల్ల అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చని శాస్త్రవేత్తలు నిరూపించారు. సాధారణంగా దానిమ్మ మరియు ఖర్జూరం రెండింటిలో కూడా హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. కానీ ఈ రెండింటిని కలిపి తీసుకుంటే అద్భుతాలు జరుగుతాయి. గింజలు ఒలుచుకుని తినడం కొద్దిగా కష్టం, కానీ దానిమ్మ మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఎర్రగా నిగనిగలాడుతూ కంటికి ఇంపుగా కనిపించే దానిమ్మ గింజలు ఆరోగ్యానికి అనేక విధాలుగా ప్రయోజనం కలిగిస్తాయి. ఏ పండైనా పండుగానే బాగుంటుంది, కానీ ఖర్జూర పండు ఎండినా రుచే. నట్గా మారిన ఎండు ఖర్జూరంలోని నీళ్లన్నీ ఆవిరైపోవడంతో అది మరింత తీయగా ఉంటుంది. ఈ పండులో ఔషధ గుణాలు కూడా ఎక్కువ. వీటిని రోజు తింటే రోగనిరోధక శక్తిని పెంచుకుని గుణం మెండుగా ఉంటుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. కనీసం వారానికి మూడు సార్లైనా ఒక గ్లాసు ఇంట్లోనే తయారు చేసుకున్న దానిమ్మ జ్యూస్ ఒక మూడు ఖర్జూరాలు కలిపి తినాలి. దీనివలన మన శరీరానికి కావాల్సిన శక్తి అందుతుంది. ఈ రెండింటిని కలిపి తీసుకోవడం వల్ల మన శరీరానికి అత్యంత శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ల సమాహారం ఇస్తుంది. ఇవి కణాల విధ్వంసానికి కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ పనిపట్టి వృద్ధాప్యాన్ని దూరం చేస్తాయి. ఇప్పుడు యవ్వనంగా కనిపించేలా చేస్తాయి. రిపీట్ ఎప్పుడు యవ్వనంగా కనిపించేలా చేస్తాయి. దానిమ్మ ఖర్జూరం తీసుకోవడం వల్ల గుండెకు రక్త ప్రసరణ భారీగా జరిగి గుండెకు మేలు చేస్తుంది. మీ గుండెను ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంచుతుంది. దానిమ్మ రసంలోని రసాయనాలు కొలెస్ట్రాల్ వల్ల జరిగే ప్రమాదాల జోరును తగ్గిస్తుంది. ఖర్జూరంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ధమనులలో పేరుకుపోయిన కొవ్వును కరిగించి కొలెస్ట్రాల్ను నాశనం చేస్తుంది. దానిమ్మ రసం తీసుకోవడం వల్ల రక్తానికి కావలసినంత హెమోగ్లోబిన్ అందుతుంది. అలాగే ఖర్జూరం తీసుకోవడం వల్ల ఒంట్లో నీరసం తగ్గి రక్తాన్ని అందిస్తుంది. మూత్రం సాఫీగా కాని వారికి ఖర్జూరం పండు పెడితే మూత్రం సాఫీగా జారీ అవుతుంది. మూత్రపిండాలలో రాళ్లు కరగాలంటే ఖర్జూర పండ్లు తరచుగా తినాలి.